ఆరుగాలం కష్టపడే రైతు అనుకోని కష్టాలు రావడంతో కలవరం చెందుతున్నాడు. మాదక ద్రవ్యాలు సేవించే వారికి ఊరు బయట ప్లేస్ ఉంటే చాలు, అవి పొలం గట్లేనా శ్మశానాలేనా చాలు అన్నట్లు వారి పరిస్థితి తయారైంది. మహిళా వ్యవసాయ కూలీలు, గంజాయి బ్లేడ్ బ్యాచ్ వారు అక్కడే స్థావరాలు ఏర్పాటు చేసుకోవడంతో ఏ క్షణం ఏమవుతుందో తెలియక వణికిపోతున్న మహిళా కూలీలు ఇష్టానుసారంగా మద్యం సేవించి ఆ బాటిల్స్ ని పగల కొడుతూ పంట పొలాల్లో పడివేయటంతో పాటు మత్తులో జోగుతున్న వారితో నిత్యం భయంగా ఉంటుందంటున్నారు రైతులు, మహిళలు. ఎక్కడ పడితే అక్కడ ప్రధాన కూడలి రహదారుల వెంట కూడా మద్యం బాబులు హడావుడి ఎక్కువైపోయిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిసర ప్రాంతాలపై నిఘా పెట్టి అన్నదాతల్ని ఆదుకోవాలని, రైతులకి వెన్నుదండుగా ఉండాలని కోరుతున్నారు.
తమ్ముడు వీడియోనే
ఇక్కడ పోసానండి.
అనుకోసారా?
పొలమే ఎదురు తాడి చెట్టు అరటి మొక్కల్లోది. అక్కడ అరటి మొక్కల్లో పోయేది పోసి బస్తాలకు ఎత్తాం. నైట్ పదకొండింటి దాకా ఉన్నాం. ఈ భోజనం చేసి ఇద్దాంలేని వెళ్ళాము. వచ్చి చూసుకుంటే పంతొమ్మిది బస్తాలు మిస్. బైక్ వేసుకుని.
అదే నేను అడుగుతా చెప్పండి. తమ్ముడు దగ్గరికి వెళ్తే.
ఎక్కువైపోయిందండి, దొంగతనం ఎక్కువైపోయింది బాగా. ఎప్పుడు పోయినా దొంగతనం లేదు మాకు ఇక్కడ. ఈ పేటలో అందరు తాగటం, సీసా తాగటం, ఎవరు ఏమన్న పరిస్థితి. మేమందరూ వ్యవసాయం చేసి వెళ్ళిపోతాం ఇంటికి. ఐదు ఆరింటికల్లా. వాళ్ళ ఇష్టము, వాళ్ళని కలుస్తాం వీల్లేదు. వాళ్ళు
ఏమంటున్నారు? బెదిరిస్తాను.
ఏందో ఈ బ్లేడ్లు బోర్లు ఉంటాయి, ఏందో మా మీద వస్తారు, మా భయం అది. ఆ గంజా భాష మీకు తెలియదు ఉంది. అట్లా వస్తాం పగత్తం రేపు భయాలు భయం పుడుతుంది కావంటే పేటలోకి
మొన్న మెకానిక్ ఐదు రూపాయలు.
ఎక్కారంట.
ఎవరు?
ఇక్కడ ఇక్కడ ఇరవై టిక్కులు ముప్పై టిక్కులు తీసుకెళ్ళిపోయారు.
ఐదు వేలు.
రైతు పండిస్తుంది ఎక్కువ అయిపోతుంది. పక్కన చంద్రబాబు నాయుడు ఉన్నా కానీ
అంటే గతంలో ఇప్పుడు జరిగిన అలాంటి
ఈ రోజు లేదు ఈ మధ్యకాలంలో.
రాజధాని.
రాజధాని కాదు కానీ ఈ పేటలో ఎవరు బాగా ఖాళీగా ఉంటారు ప్లేసు. ఐదింటిగా ఇంటికి ఇంటికి వెళ్తాం షాపు చేసుకొని. వాళ్ళ ఇష్టం సీసాలు బోసాలు వాళ్ళు తాగి తెల్లారుతాం. ఒకరిద్దరు భయం పుడుతుంది మాకు వాళ్ళ మీద ఎలా అంటే. అది.
ఏమన్నా గంజాయి ప్యాచ్ కాదు చదువుతున్నారండి. సీసాలు రోడ్డు అంటే ఆగమాగం చేస్తున్నారు రైతులు. రైతులు ఉల్లిపాయలు అందరూ రావాలి టిక్కీలు వేసుకొని ఆ కాళ్ళు కూసుకొని నాన్న ఏమని పడ్డారు. సీఎం మరి ఎక్కడే ఉంది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఉన్న తనలోనే ఇంత ఇది ఉంది. మరి చూడండి మీరే ఇంకా అది.
మీ పేరు?
నా పేరు సీను.